నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం కొత్త బజార్లో కొలువైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన పునఃప్రతిష్ఠ వేడుకలు ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కావలి ఆర్యవైశ్యులు ఎంతో ఐక్యంగా పది కాలాలు చెప్పుకునే విధంగా చెక్కు చెదరని రీతిలో అమ్మవారి దేవస్థానాన్ని తీర్చిదిద్దారు. ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు ఎంతో నిష్ఠతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఉదయం గురు ప్రార్థన ప్రారంభంతో సాయంత్రం వరకు అవాహితా దేవతా పూజలు, చతుర్వేద పారాయణం, నవగ్రహ, దక్షిణామూర్తి, సరస్వతి హోమాలు, మహామంగళహారతి, మంత్రపుష్ప పూజలు నిర్వహిస్తున్నారు. వచ్చిన భక్తులకు తీర్థప్రసాద వితరణ చేస్తున్నారు. శనివారం సాయంత్రం ఆలయానికి శృంగేరి పీఠాధిపతులు శ్రీ విధుశేఖర భారతి ఆయన పరివారం చేరుకోనున్నారు. ఇందుకు ఆయనకు స్వాగత ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నారు. ఆదివారం శ్రీ విధుశేఖర భారతి చేతుల మీదుగా మహాకుంభాభిషేక మహోత్సవంతో ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేయనున్నారు. ఈ సందర్భంగా N3 న్యూస్తో దేవస్థాన శాశ్వత గౌరవ అధ్యక్షుడు కందుకూరు వెంకట సత్యనారాయణ మాట్లాడారు.
ఆర్యవైశ్యుల కులదేవత అయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క దేవస్థానాన్ని పునర్నిర్మాణం చేసి ఆ యొక్క తల్లి యొక్క పునఃప్రతిష్టని ఈ ఈ యొక్క నెల పద్దెనిమిది పదిహేడవ తేదీ సాయంత్రం శృంగేరి పీఠాధిపతులు శ్రీ భారతీనంద వారి జరగబడుతుంది. పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆదివారం మహాకుంభాభిషేకం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యి పదకొండు గంటల వరకు జరుగుతుంది. పదకొండు తర్వాత ఈ యొక్క పట్టణం చుట్టుపక్కల ఉన్న గ్రామాల అన్ని అందరూ అందరికీ అమ్మవారి దర్శనము చేసుకోవచ్చు. ఈ యొక్క పదమూడవ తేదీ భారీ ర్యాలీతోటి ఈ యొక్క ఆర్యవైశ్య మహిళలు సుమారుగా ఒక పన్నెండు వందల మందితోటి పెద్ద భారీ ర్యాలీ చేసి శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నుంచి కన్యకా పరమేశ్వరి దేవస్థానం వరకు కలశాలతో నీరు తీసుకుని ఆ నీరుని ఇక్కడికి దేవస్థానంలో తీసుకొచ్చి పద్నాలుగో తేదీ, పదిహేనో తేదీ, పదహారో తేదీ, పదిహేడు ఉదయం వరకు ఈ యొక్క యాగాలు వివిధ రకాల ఆ యొక్క కన్యకా పరమేశ్వరి తల్లికి హోమాలు హోమాలు జరిపే విధంగా శ్రీ శృంగేరి పీఠాధిపతుల వారు దాని ప్లాన్ ప్రకారం వారు చెప్పిన ప్రకారం జరుగుతుంది. పదిహేడవ తేదీ సాయంత్రం శృంగేరి పీఠాధిపతులు వచ్చి అందరికీ ప్రజలందరికీ కూడా వారి యొక్క ఆశీర్వాదం తీసుకునే విధంగా ఒక దేవస్థానం కమిటీ ఏర్పాటు చేసింది. అదేవిధంగా పద్దెనిమిదవ తేదీ కూడా ఆ యొక్క శృంగేరి పీఠాధిపతులు వారు చాలా మహత్యం కలిగిన వారు. ఈ యొక్క దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన అనేక శక్తులు కలిసిన మహాపురుషులు. వారి వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని అందరూ కూడా ఈ యొక్క కన్యకా పరమేశ్వర దేవి కృపాకటాక్షానికి ప్రాప్తులు కావాలని మేము మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతున్నాం.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. నారాయణ మాటిస్తే అది పరిష్కారం కావాల్సిందే. భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇచ్చిన మాటను పదకొండు నెలల్లో నెరవేర్చిన అపర భగీరథుడు మన రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు. నలభై ఏళ్లుగా ఎదురు చూస్తున్న నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇంటి స్థలాలు మంజూరు చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గంలో ఆమోదం లభించింది. ఇది మంత్రి గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారి కృషితోనే సాధ్యం. భగత్ సింగ్ కాలనీలోని పద్నాలుగు వందల మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి నిండు మనసుతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. టీడీపీ నేతలు, కార్యకర్తలు, నెల్లూరు సిటీ నియోజకవర్గం.
Hi Nellore, please subscribe to N three T V.